వాళ్ళు పావు కిలో అరకిలో బియ్యం వండితే సగం అన్నం మిగులుతుందని.
కొద్దిగా వెనక.
మరి మా వాళ్ళు అందరూ అంటారు అరకిలో లారీ బియ్యం వండితే ఒకసారి చూపించాలని. దానికి కూడా ఒక కార్యాచరణ ఉంటుంది. దయచేసి ఇక నుంచి అయినా ఏ పార్టీ వ్యక్తి అయినా ఎవరైనా కానీ రాజకీయంగా మీ ఇష్టం ఉన్నట్టు మీరు విమర్శించుకోండి, మాకు దానికి సంబంధం లేదు. మళ్ళీ మా కులం జోలికి వస్తే ఖబర్దార్, పండబెట్టి తొక్కడం అనేది జరుగుతుంది. ఇది మట్టుకు ఇది మట్టుకు ఈ పౌరుషం. ఇప్పుడు వాళ్ళు ఇంకొక మాట కూడా అన్నారు, మీ పర్సంటేజ్ ఎంత అని. బంగారం ఎంత విలువ ఉంటుంది, ఇనుము ఎంత విలువ ఉంటుంది. ఇనుము వేజ్ ఎక్కువ ఉన్నా దాని దానికి ఎనిమిది వేలకు నాలుగు గింట, మరి బంగారం డెబ్బై వేలకు తులం. అదొకటి గుర్తు చేసుకో. ఎప్పుడు కానీ ఈ రోజు వరకు కూడా ఇన్ని రిజర్వేషన్ సిస్టమ్లు వచ్చినా కానీ వెలమ వాళ్ళు ఎక్కడ ఉన్నా నలుగురు మంచి కోరినారు తప్పితే నలుగురి గురించి చెడ్డ మాట ఎక్కడ మాట్లాడలేదు. ఆయన కూడా ఎవరి మెప్పో పొందాలని, నాకేదో వస్తుందని ఒకరు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు మాట్లాడితే స్పందించలేదు, నేను మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూడా మనం ఊరుకుంటే బజార్లో పోయి ప్రతి వ్యక్తి కూడా అనే అవకాశం ఉన్నది. కాబట్టి మీరందరూ మనమందరం ఒక సమైక్యంగా ఉండాలి. ఆయన క్షమాపణ చెప్పేదానిక మన వివిధ కార్యక్రమాలు మనం జరపడం జరపటమే. దీని మీద మరొకసారి మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, వెలమ ఎమ్మెల్యేలు దయచేసి స్పందించండి. రాజకీయాలు శాశ్వతం కాదు, మన కులం శాశ్వతం. నీ రాజకీయాలు ఐదేళ్ళ నుండి తర్వాత నువ్వు మళ్ళీ వస్తావో రావో కూడా తెలియదు, కానీ మన పుట్టక ఖచ్చితంగా మన కులం ఉంటుంది. ఓ కులాన్ని ఒకరు విమర్శించినప్పుడు కొంతకన్నా మనం ఇంగిత జ్ఞానంతో ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ శంకర్ను మన వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే దాన్ని కౌంటర్ కన్నారంటే ఎస్ మనం భరిద్దాం. కానీ ఆయన ఎవరేమో అనలేదే, ఆయన జోలికి ఎవరు రాలేదే, కులంతో ఆయనకేం పని? మీరు వీడియోలు అందరు చూసి ఉంటారు. బల్ల గుద్దుకుంటా పళ్ళు కొరుక్కుంటా, పళ్ళు ఆయనకే కాదు మనం అందరం పళ్ళు కొడితే ఆయన శాస్త్రి గారు కుర్చీ లేచిపోతుంది. అది మటుకు సహజం. ఆయన ఒక్క ఓటు వాళ్ళ ఆయన కులం ఏందో నాకు తెలియదు, ఆయన ఏ కులం కూడా నాకు తెలియదు. ఆయన కులాన్ని అంటే చాలా మందికి వాళ్ళ కులానికి కూడా ఒక ఆవేశం ఉంటూ వస్తుంది, అంతకన్నా డబల్ ఆవేశం ఇంకోటి వస్తుందని చెప్తాను, గుర్తిరగాలి.